Welcome to N forty five news. Serilingampally Jayashankar విగ్రహాన్ని ధ్వంసం చేయటం బాధాకరం. కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్. నూట ఇరవై నాలుగో డివిజన్ ఆల్విన్ కాలనీ పరిధిలోని ఎల్లమ్మ బండలో గల telangana ఉద్యమ సిద్ధాంతకర్త, telangana ఆత్మగౌరవాన్ని తట్టిలేపిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ విగ్రహాన్ని ఒక గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేయటం జరిగింది. మద్యం మత్తులో ఊగుతూ పిచ్చి పిచ్చి గెంతులు వేస్తూ పెద్ద బండరాయితో జయశంకర్ విగ్రహాన్ని పగలగొట్టి పైశాచిక ఆనందం పొందాడు. ఈ విషాదకరమైన సంఘటనను ఖండిస్తూ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితులను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని పగలగొట్టడం బాధాకరమైన విషయమని, ఎటువంటి విషాదకరమైన సంఘటన జరిగినందుకు చింతిస్తున్నానని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా జాగ్రత్త పడ్డామని, విగ్రహాన్ని పగలగొట్టిన వ్యక్తి ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో పార్టీలకు అతీతంగా మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ వంటి ఎంతో మంది మహానుభావుల విగ్రహాలను ఆల్విన్ కాలనీ డివిజన్లో ప్రతిష్ఠించడం జరిగిందని గుర్తు చేశారు. పోలీస్ శాఖ వారు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా పారదర్శకంగా దర్యాప్తు చేసి నిందితుడిని విచారించాలని స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందన్నారు. జరిగిన దురదృష్టకరమైన సంఘటనను telangana ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని యథాస్థానంలో పునః ప్రతిష్ఠించి telangana ఆత్మగౌరవాన్ని కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రొఫెసర్ జయశంకర్ అభిమానులు మరియు కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా ఎల్లమ్మ మండల ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి విగ్రహాన్ని ఒక అగాంతకుడు ధ్వంసం చేయడం జరిగింది. దానికి చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే మేము తొమ్మిదిన్నర పాలనలో ఎటువంటిది ఎక్కడ కూడా ఇంత తీసంత మందం కూడా ఏది జరగలేదు. మేము అందరం కూడా కలుపుకపోతాం. ఇంతకుముందు ఇక్కడ ఇందిరాగాంధీ విగ్రహం డ్యామేజ్ అయితే నేను సొంతంగా నేనే చేయించిన, గాంధీ మహాత్ముని విగ్రహం అయితే చేయించిన, ఎన్టీఆర్ విగ్రహాన్ని అయితే కూడా నేనే పెట్టించి నేనే చేయించిన. ఎందుకంటే ఈ మహానుభావులది పెద్ద పెద్దలది వీళ్ళకు పార్టీలకు అతీతంగా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే వ్యవస్థాపకుడు మన జయశంకర్ సార్ మనకు telanganaకు ఫస్ట్ వ్యవస్థాపకుడు కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇట్లా చేసిరంటే మేము తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఒక ఏ ఎక్కడ ఏ జరగకుండా చూసినాం. ఇప్పుడు ఒక నెలకే ఇట్లా జరిగిందంటే దీని మీద మేము పోలీస్ కమిషనర్కు, లోకల్ సిఐకి, సీఎం కూడా లెటర్ ఆయనకే నేను రాస్తాం మేము. కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకొని ఎక్కడైతే జయశంకర్ సార్ విగ్రహాన్ని ధ్వంసం చేసిరో అక్కడనే విగ్రహాన్ని పెట్టాలని కోరుకుంటున్నాను.